విద్యార్థినులు కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలి: కలెక్టర్ ఇలా త్రిపాఠి. విద్యార్థినులు బాగా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. నేడు ఆమె నల్గొండ జిల్లా కనగల్ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థినులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు వారికి నోటు పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్లను పంపిణీ చేశారు. విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడుతూ బాగా చదువుకోవాలని, జీవితంలో ఒక ఉన్నత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని సూచించారు. కేజీబీవీ పాఠశాలతో పాటు పరిసరాలను, వంటగది అన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా భోజనం నాణ్యతగా ఉండాలని ప్రిన్సిపాల్ని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన మెనూ ప్రకారం నాణ్యత కలిగిన భోజనం అందించాలని ఆమె సూచించారు. త్వరలోనే అదనపు తరగతి గదుల నిర్మాణాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ పద్మ, ఎంపీడీఓ సుమలత, ఎంఈఓ పద్మ తదితరులు ఉన్నారు.